పెద్ద సమస్య ఉంది.
ఎలా ఎలా రా పెద్ద ఇలా రా.
సైడ్ ఇచ్చి సైడ్ ఇచ్చి.
కొత్తగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, నాకు మొత్తం ఏ టు జెడ్ సబ్జెక్ట్ అంతా తెలుసు.
విషయం తెలుసు ఆల్రెడీ అక్కడికి వచ్చినప్పుడు కూడా మీరే చెప్పారు.
అది అది ఏ రకంగా వే అవుట్ చేయాలో ఆలోచన చేస్తున్నాం. అది
అదే సార్, ఇప్పుడు గ్రూప్ ఫోర్ ఉద్యోగులు ఆల్రెడీ ఇక్కడ నుంచి ఎనిమిది వందల ముప్పై మంది వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ అక్కడికి తెలంగాణ.
గ్రూప్ ఫోర్ వేరే, టీచర్స్ వేరే, ఆ రిక్రూట్మెంట్ వేరే, ఈ రిక్రూట్మెంట్ వేరే. మీరు అన్ని టీచర్లు మీరే కాదు, మీ పని గురించి చెప్పండి, దాని గురించి ప్రయత్నం.
అవును సార్, అంటే
ఈ లింకులతో ఎక్కడ అవుతుంది? గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకి టీచర్కి అవే అవునమ్మా, అదే అడుగుతున్నాను నేను అనేది.
అవును సార్, ఇక్కడ నుంచి టీచర్స్ కూడా రెండు వందల మంది వెళ్ళడానికి రెడీగా ఉన్నారు సార్.
దానికే మాట్లాడాము, ఆ లిస్ట్ కూడా తీసుకున్నాం. ఈ లిస్ట్ ఆ లిస్ట్ కలిసి యాడ్ చేస్తున్నాం, దాని మీద వర్క్ చేస్తున్నాం మేము కూడా.
సార్ ఎక్కువ
ఈ మధ్యన గొడవలు వచ్చే, సెక్రటరియట్ గొడవలు వచ్చే కమిటీ మీటింగ్ కూడా అవడం మానేసింది.
లిస్ట్
ఎక్కువ మంది ఉన్నారు
సెక్రటరియట్ నుంచి
మాత్రం ప్రిపేర్ చేస్తాను సార్. లిస్ట్
వాళ్ళ సెక్రటరియట్ అసెంబ్లీ మాకు ఇచ్చేయండి అంటే అందుకే మీటింగ్లు కూడా వెళ్ళడం మానేసింది.
సార్.
లిస్ట్ ప్రిపేర్ చేస్తాను సార్.
ముఖ్యంగా మన టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారనేసి
మొత్తం ఇక్కడికి రావడానికి ఫిక్స్డ్గా ఎంతమంది ఉన్నారని మూడు వందల అరవై మూడు మంది మాత్రం ఫిక్స్డ్గా ఉన్నారు సార్.
యాక్చువల్గా వేల సంఖ్యలో ఉన్నారనేది భ్రమ సార్ యాక్చువల్గా.
మీరు అనుకుంటాను ఏదో పది ఐదు వేలు పదివేలు అనుకున్నాను సార్.
ఓన్లీ శ్రీకాకుళం, విజయనగరమే సార్.
సార్, మన రెండు జిల్లాలే సార్.
కరెక్ట్గా మొత్తం సార్
నేను అనేది ఆరు వేల సంఖ్యలో కాదు, ఎవరిది ఏ ఊరు అడ్రస్లతో సహా ఉన్నాయి మన దగ్గర.
ఉన్నా సార్, ఫిక్స్ సార్.
ఇవి
అవును
మూడు
మూడు వందల చిల్లర, మూడు
సార్,
వందల అరవై మూడు మంది.
వందల డెబ్బై అరవై ఉన్నాయి మొత్తం అన్ని.
అవును సార్, మూడు వందల అరవై మూడు మంది సార్ ఫిక్స్డ్ విత్ డేట్ మొత్తం నియోజకవర్గాలతో సహా మొత్తం ఉన్నారు.
అదే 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 మూడు వందలు నేను చూశాను. ఏ టు జెడ్ నాకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు అయ్యా, నాకు ఏ టు జెడ్ తెలిసింది.
అవును సార్, మీకు మొత్తం తెలుసు సార్.
వే అవుట్ ఎలాగనేది ఆలోచన చేస్తున్నాం అందరం.
సార్.
ఆవేళ రెండు మూడు సిట్టింగ్లు అయితే ఏదో ఒక పరిష్కారం వస్తుంది అనుకో.
మళ్ళీ సిక్స్ మంత్స్.
ఈ లోపు వాళ్ళు ఏంటంటే సెక్రటరియట్ అసెంబ్లీ ముందు ఇచ్చేయండి అని గొడవ చేసి మరి వెళ్ళడం మానేసాం మేము.
అవును సార్, ఈ మధ్యన
మళ్ళీ మొన్న సీఎం
ఎలాంటి ఇంతకుముందు ఒకలా ఉండేది సార్ పరిస్థితి, ఇప్పుడు కొంచెం లోకల్గా కూడా ప్రజలు కొంచెం
డిఎస్సి అంటున్నారు కదా సార్, డిఎస్సి అంటున్నారు ఈ మధ్యన కదా, మళ్ళీ అప్పుడు ఇంకా ఇదవుద్ది, టఫ్ అవుద్ది మీరు రావడానికి.
ఏది డిఎస్ఎం
మళ్ళీ డిఎస్సి ప్రకటిస్తామంటున్నారు
ఇప్పుడు డిఎస్సి పడుతుంది.
చూద్దాం, అది ఒకసారి మళ్ళీ చెప్దాం.
ఇప్పుడు డిఎస్సి ఉంది ఇరవై వేలతో అనేసి అంటున్నారు కదా.
మొన్న సీఎం కేసీఆర్ గవర్నర్ సమక్షంలో మాట్లాడినప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయమన్నట్టుగా ఉంది. మళ్ళీ ఉంటే నేను మాట్లాడతాను.
అవును సార్, దీనికి స్పౌజింగ్ మ్యూచువల్ ఇచ్చారు సార్ ఈ మధ్యన సార్.
కదా. మనం శ్రీకాకుళం.
ఆల్రెడీ స్పౌజింగ్ మ్యూచువల్ ఇచ్చేటప్పుడు మాకు మేము కొంచెం మంది ఉండిపోయాము, మూడు వందల అరవై మూడు మంది. ఒకవేళ ఆర్థికంగా భారం అని చెప్పంటే కృష్ణయ్య సార్.